వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స మైని బొంబైకి పోదాం రా అంటే రాను నేను బొంబైకి రాను అంటూ కూడా మొత్తం ఇప్పుడైతే కంప్లీట్ ఒక ఫోక్ సాంగ్ ఇండస్ట్రీలోనే హైయెస్ట్ వ్యూస్తో కూడా మరి ముందుకు వెళ్తున్న సాంగ్ ఇది మరి ఆ సాంగ్లో యాక్ట్ చేసిన యాక్టింగే కాదు మరి పాడిన అండ్ లిరిక్స్ రాసిన రామ్ ఇప్పుడు రాడు మరి అయితే లేట్ చేయకుండా ఆ పాట పాడిచ్చేసుకుందాం వీలైతే ఆట కూడా ఆడిచ్చేద్దాం హాయ్ రామ్ ఎలా ఉన్నాం బాగున్నాను మీరు బాగున్నారా చాలా బాగున్నా ఏంటి ఈ మధ్య అసలు ఇంటర్వ్యూస్ అంటేనే భయపడుతున్నా అంటే పరిగెడుతున్నా అంటే ఏం నడుస్తుంది అడిగారా లేదు యాక్చువల్లీ బిజీ అయిపోయా ఫుల్గా ఈ వర్క్స్ ఉన్నాయి అన్న సాంగ్ బాగా ఫేమ్ కదా కొంచెం వర్క్స్ అయితే బాగా నడుస్తుంది ప్రజెంట్ ఏ ముహూర్తం ఆ పాట మొదలెట్టారో కానీ మొత్తానికైతే అందరూ దగ్గరికి అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి వాళ్ళ వరకు అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు రాను బొంబాయికి రాను అంటూ కూడా అంటే నా వాయిస్ సరిగ్గా ఉండదు కాబట్టి ఆ పాట పాడలేదు పాడదాం అనిపించిన కానీ ఓకే తగు పాటతో మొదలు పెడతావా తప్పకుండా అద్దాలా మేడలున్నాయే మేడల్లా మంచి సీరలున్నాయే సీరంచు రైకలున్నాయే కొని పిత్తానాథ బొంబై రాయే రాను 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 బొంబై కిరాను రాను బొంబై కిరాను రాను బొంబై కిరాను రాను బొంబై కిరాను సూపర్ రామ్ ఇంత సూపర్ సక్సెస్ అయింది అండ్ ఎక్కడైనా కానీ పల్లెటూర్లలో ఆటోల వాళ్ళ దగ్గర నుంచి మరి టాక్టర్లో మరి వెళ్తున్న కూలి వాళ్ళ దగ్గర నుంచి అందరూ పెట్టుకొని మస్తు ఎంజాయ్ చేస్తున్నారు ఎలా అనిపిస్తుంది అసలు చాలా హ్యాపీగా ఉన్న అంటే నేను రీల్స్ చూస్తున్నా ఆ రీల్స్లలో దాతాపు దాతాపు మన ఇండియాలో ఉన్న పల్లెటూరు నుంచి అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా నా నా పాటకి డాన్స్ చేస్తున్నందుకు నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది అండ్ ప్రౌడ్గా కూడా అనిపిస్తుంది ఎందుకంటే మన తెలుగు పాట ప్రపంచ స్థాయిలో నిజంగా ఒక ఉర్రత లోపిస్తుంది అసలు నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది నా లైఫ్లో ఇది బెస్ట్ అచీవ్మెంట్ అనిపిస్తుంది ఓకే కానీ ఈ సాంగ్ మరి షూట్ చేస్తున్నప్పుడు కానీ సో ఇంత సక్సెస్ అవుతుందని కూడా ఎవ్వరు ఊహించరు కానీ అంతకు మించిన సక్సెస్ అనేది కూడా వచ్చింది అండ్ కామెంట్స్ కూడా మీకు బాగానే వచ్చింది సో వన్ ఆఫ్ ద బెస్ట్ కామెంట్ ఏంటి అండ్ బెస్ట్ కామెంట్స్ అంటే ఆల్మోస్ట్ వాళ్ళు కామెంట్ పెడుతున్నారంటే వాళ్ళు ఏదో ఆలోచించి వాళ్ళు మనసులో ఏదో రన్ అయ్యి వాళ్ళు ఏదో ఫీల్ అయ్యి కామెంట్ ఖచ్చితంగా బాగుంది అనే పెట్టే కామెంట్ కూడా మంచి కాంప్లిమెంట్ అంటే ప్రతి ఒక్క కాంప్లిమెంట్ నాకు చాలా హ్యాపీ అనిపించింది ఆ కాంప్లిమెంట్స్ చాలా బూస్ట్ ఇచ్చింది అసలు ప్రతి ఒక్క కాంప్లిమెంట్ నాకు హ్యాపీ అనిపించింది ఒక్కొక్కరైతే ఆయన ఫ్రమ్ అస్సాం ఆ ఫ్రమ్ ఒడిస్సా ఐఎం ఫ్రమ్ కేరళం ఫ్రమ్ శ్రీలంక ఆ ఫ్రమ్ దు దుబాయ్ ఓ అసలు వరల్డ్ వైజ్గా అసలు కామెంట్స్ వస్తుంటే చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది సరే ఈసారి అమ్మాయితో బొంబాయికి కాకపోతే ఈసారి దుబాయ్ అని పెట్టే వస్తుంది ఏమో ఓకే సాంగ్ అయితే సూపర్ ఉంది అప్ప దీనికంటే ముందు ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే ఓ చిన్న రాములమ్మ అని చెప్పేసి ఆ సాంగ్ కూడా సూపర్ సక్సెస్ అయింది అంటే అది కూడా మిలియన్ మిలియన్ వ్యూస్ అనేది కూడా కొడుతూ ఉంది అసలు ఫోక్ ఇండస్ట్రీలోకి రావాలని ఎలా అనిపించింది అంటే నాకు చిన్నప్పటి నుంచి డ్రీమ్ అన్న అంటే నేను ఒక ఆర్టిస్ట్ అవ్వాలి మంచి డాన్సర్ అవ్వాలి లేదా అంటే నేను నేను అవ్వాలి అని అనుకున్నా బట్ నా డెస్టినీ ఎటు వెళ్తుందో నాకే తెలీదు కట్ చేస్తే ఏదన్నా షోలో చేయడము లేదా డీలో చేయడము డీలో చేయాలని చిన్న డ్రీమ్ ఉండే డాన్స్ సంగతులు అయితే అది సంథింగ్ డిఫరెంట్ కాకపోతే ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయడము ఒక డాన్సర్గా ఉండడం వేరు కానీ ఫోక్ ఇండస్ట్రీలోకి వచ్చి ఇందులోనే ఎక్కువగా సక్సెస్ అనేది కూడా నువ్వు చూస్తూ ఉంటే ఎలా అనిపిస్తుంది అదే అదే అయితే అలా అనుకున్నా కొన్ని కొన్ని సందర్భాలు ఏమైందంటే ఈ ఫీల్డ్లో అంటే లైక్ టీ మూవీ ఫీల్డ్లో ఈ ఇండస్ట్రీలో ఇండస్ట్రీలోకి రావాలంటే ఖచ్చితంగా ఏదన్నా ఒక బ్యాక్గ్రౌండ్ ఉండాలి లేదా ఏదన్నా ఒకటి ఖచ్చితంగా ఉండాల్సిందే అప్పుడే మనల్ని గుర్తిస్తారు లేదు అంటే సెకండ్ ఆప్షన్ ఏంటంటే చాలామంది సోషల్ మీడియా ద్వారా బాగా ఫేమ్ అయ్యారు సో నాకు చాలామంది ఇన్స్పైర్ అయ్యారు నిజంగా లైక్ మన షణ్ముఖ్ కానివ్వండి తర్వాత బిత్రి సతన్న కానివ్వండి

సాంగ్స్ అయితే నేను మేబీ ఒక హండ్రెడ్ పాడి ఉంటానా దగ్గరలోఫీగా చేసుకోవడం యాక్ట్ చేయడం నేను యాక్ట్ చేసింది ఒక ఫార్టీ దగ్గర ఉన్నాయి రిలీజ్ ఓకే పెండింగ్ ఉన్నాయి చాలా సాంగ్స్ ఉన్నాయి అవి రిలీజ్ ఉన్నాయి ఇప్పుడు ఒక్కొక్కటి అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద చేసిన సాంగ్స్ ఇప్పుడు రిలీజ్ అవుతున్నాయి సో అది ఇది మంచి సక్సెస్ వచ్చినందుక ఏంటి అది అంటే నాకు తెలియదు బట్ ఇప్పుడు ప్రజెంట్ అది నడుస్తుంది ఓకే అండ్ సో ఇప్పుడైతే కంప్లీట్గా సో యువర్ డెస్టినీ అనేది డిఫరెంట్గా ఉంది ఓకే అవును సో అసలు ఊహించుకున్నావా ఇలా ఇంత దూరం వస్తానని చెప్పేసి అలా అంటే అన్న అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా మనం హండ్రెడ్ పర్సెంట్ మనం ఎఫర్ట్ పెడతాం ఇప్పుడు ఏదన్నా ఒక బిజినెస్ అవ్వండి బిజినెస్ కానీ ఇంకేదన్నా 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 ఏ ఫీల్డ్లోనైనా మనం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెడతాం మన ఫలితం అయితే ఆశించకూడదు సో నేను అలాగే ఉన్నా నా చిన్న రాములమ్మ విషయంలో కానివ్వండి తర్వాత ఈ సాంగ్స్ అన్నిట్లో నేను అన్ని సాంగ్స్ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టా రిజల్ట్ ఆలోచించలేదు ఎప్పుడు బట్ ఆ రిజల్ట్ అనేది ఆటోమేటిక్గా నాకు అచీవ్ అవుతుంది కానీ అది మామూలు అచీవ్ కాదు కానీ అండ్ ఒక డాన్సర్ గా గాని ఇవన్నీ చేస్తున్నావ్ కానీ లిరిసిస్ట్ అనేది ఎక్క నుంచి వచ్చింది అసలు అది ఏంటంటే అది గాడ్స్ గిఫ్ట్ ఏంటంటే మినిమం ఆ నాలెడ్జ్ గాని అది కంప్లీట్ డిఫరెంట్ ఉండాలి సో అది ఎట్లా వచ్చింది అనిపించింది గాడ్స్ గిఫ్ట్ అంతేనా అదొకటి తర్వాత చిన్నప్పుడు ఒక స్కూల్ ఫంక్షన్ లో వివేకనంద స్కూల్ అని మా భూత్పూర్ విలేజ్ లో అదే మెయిన్ గా ఒకప్పుడు నేను చిన్న నా చిన్నతనంలో ఓకే నేను ఒక నాకు సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడు అంటే ఇప్పుడు కూడా ఉంది బట్ ఆ స్కూల్కి నర్సింహు సార్ ఉంటాడు ఆయన ఆయన విలేకరే ఓకే ఆయనకి చాలా మంది చిరంజీవి సార్ కూడా తెలుసు సో ఈయన పెద్ద పెద్ద వాళ్ళని ఇన్వై ఇన్వైట్ చేస్తుండే గెస్ట్గా ఓకే సో నేను వెళ్ళినప్పుడు గోరింటి వెంకన్న సార్ వచ్చాడు అక్కడికి వచ్చినప్పుడు సంతా మా ఊరి సంతా అని సాంగ్ పాడి నేను ఎక్కడో క్రౌడ్లో ఎక్కడో మూలలో ఉన్నా ఆ పాటలు పాడుతున్నాడు ఆయన ఎంటర్టైన్ చేస్తుంటే ఇంత జన ఇంతమంది జనాలు అట్లా కూర్చొని చూస్తున్నారు చప్పట్లు కూర్చున్నారు ఇంత ఎంటర్టైన్ అవుతున్నారు ఆయన అరే అమ్మా అసలు మనం ఎందుకు చేయకూడదు ఇట్లా మనం ఎందుకు కాకూడదు ఆ స్టేజ్కి మనం ఎందుకు వెళ్ళడదు అని ఆ చిన్నప్పుడే కొంచెం అలా ఊహించుకుంటుండే అంత అంత క్రౌడ్లో అసలు ఆ బలి అనిపిస్తుండే అది ఆయన మాట చెప్పిండు పాట రాయడం చాలా ఈజీ అన్నాడు ఓకే ఎలా అసలు ఎలా ఎలా సాధ్యమవుతుంది అని చెప్పేసి ఆలోచి ఆలోచించిన ఎలా అన్నాడు అంటే ఇప్పుడు కమలపాకు తమలపాకు కట్ట కొత్తిమీర కట్ట బుట్ట ఈ ప్రాసలు మనకి ఎండ్ ఆఫ్ ది లైన్ ఆ లైన్కి ఎండ్లో ఆ ప్రాస అనేది క్లియర్గా కలిసేటట్టు మనం ఏదైనా వర్డ్స్ క్రియేట్ చేసుకోవాలి ఒక ఒక పదాన్ని అంటే లైక్ ఒక ఒక సిచువేషన్ని చూసి ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేసుకున్నప్పుడు ఆ పాటలో ఆ పదాలు ఇవన్నీ వర్ణించేటప్పుడు ఆ ప్రాస మర్చిపోకుండా కరెక్ట్ గా కుదిరేటట్టు పాటని రాయాలి అందుకేనేమో ఈ బొంబాయికి సాంగ్ దాంట్లో అయితే స్టార్టింగ్ మరి మేడ అంటావు మేడ తర్వాత చీర అంటావు చీర తర్వాత చీర అంచు అంటావు తర్వాత బొంబాయి తీసుకోపోతే రా అన్ని ఉన్నాయంటావు సో అలా ఇది కూడా అద్దాలా మేడలున్నాయే మేడల్లా చీరలున్నాయే చీరంచు రైకలున్నాయే కొనిపిత్తా నాతో బొంబై రాయ ఆ ఎండింగ్ లో ప్రాస అనేది ఖచ్చితంగా ఉండాలి ఆ ప్రాస ఉంటేనే పాట అది ఒక కవిత్వం ఇది ఆ కవిత్వం ఆ టైప్ ఆఫ్ లిరిక్స్ అనమాట సో నేను అది మైండ్ లో పెట్టుకుని చాలా ట్రై చేసాను లాక్డౌన్ లో కూర్చొని ఏం పని చేస్తాం ఇంట్లో మనం ఏం నేర్చుకోవాలి ఏం నేర్చుకోవాలి ఖాళీగా గుండి ఏం చేస్తాం ఇంట్లో బయటికి వెళ్ళలేము లాక్ చేసేసి ఇంట్లో పడేసారు అందరిని ఏం చేయాలి ఏం నేర్చుకోవాలి ఏం నేర్చుకోవాలి అని చెప్పి ఆ త్రీ మంత్స్ లిరిక్స్ రాయడం నేర్చుకున్నా ఓకే మనకి ఎప్పటికైనా యూజ్ అవుతుంది బతుకుతామా చచ్చిపోద్దాం అది తర్వాత విషయం ఒకవేళ బతికితే మనకి ఇది యూజ్ అవుతుంది ఖచ్చితంగా అని చెప్పి లిరిక్స్ రాయడం నేర్చుకున్నా బాగా థింక్ చేసేటోడి నైట్లో అయితే నిద్రపోకపోయేది అసలు ఓకే ఫుల్ లిరిక్స్ మీద పెట్టేసావా ట్యూన్ ఫస్ట్ ట్యూన్ ఆ పాట అనుకోవాలి మనం ఎందుకు రాయకూడదు కొత్తగా పాటలు ఎందుకు క్రియేట్ చేయొద్దు అట్లా ట్యూన్స్ మైండ్లో అనుకోవడం దానికి తగ్గట్టు లిరిక్స్ మైండ్ లో అనుకోవడము అట్లా పాటలు ఇన్ని పేజీలు అయిపోతుండే అంటే అంత కష్టపడేటోడి అంటే లైక్ నైట్ ఒకటి రెండు మూడు అయ్యేది ఆలోచించడానికి అప్పుడు ప్రశాంత్ మైండ్లో లొల్లి ఎందుకు అంటే మా పెద్ద ఫ్యామిలీ మాది పిల్లలు అంత పెద్ద ఫ్యామిలీ మేము ఐదు మంది మా మా పేరెంట్స్కి అందరికి పిల్లలు అయిపోయినాయి లాక్డౌన్లో చిన్నపిల్లలు ఇంకంతా ఇంట్లో ఇట్లాంటిది అందరు పడుకున్న తర్వాత కొంచెం మైండ్ ఫ్రీ ఉంటుంది ఆ టైంలో ఒకటి రెండు మూడు గంటల గంటలకి మేలుకొనే లొల్లి అప్పుడు మొదలయ్యేది ఇంట్లో లొల్లి మొత్తం ఉంటే మైండ్ మైండ్లో లొల్లి నైట్ ఉండేది సూపర్